విపరీతమైన వర్షాభావంతో గోదావరి ఉప్పొంగుతా ఉంది. దిగువన ప్రాంతాలను జాగ్రత్త చేస్తూ ఇలా ప్రభుత్వం అందరినీ కూడా హెచ్చరికలు చేయడం జరిగింది. దిగువ ప్రాంతాల్లో ఉన్న వారందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి మీ ద్వారా ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నా. గతంలో కనివిని ఎరగని రీతిలో ఈరోజు అన్ని ప్రాంతాల్లో ఈ రాష్ట్రంలో భారీ వర్షాల కారణంగా గోదావరి వస్తున్నటువంటి వరదని ఎల్లంపల్లి ప్రాజెక్టులో ఉన్నాం. దాదాపుగా ఒక ఇరవై పదివేల క్యూసెక్కులు,
ఆరు లక్షల యాభై వేల ఆరు లక్షల
ఆరు లక్షల యాభై వేల క్యూసెక్కులు ఇన్ఫ్లో ఉంటే అవుట్ఫ్లో అవుట్ఫ్లో అయితే
ఆరు లక్షల యాభై ఆరు లక్షల
సార్ ఇంట్లో ఎయిట్ ఉంది సార్, ఎయిట్ ల్యాక్స్.
ఇన్ఫ్లో inflow eight lakhs ఎనిమిది లక్షల యాభై పన్నెండు వేల ఇన్ఫ్లో ఉంటే ఆరు లక్షల యాభై వేల అవుట్ఫ్లో నీళ్లు బయటికి వదలడం జరుగుతూ ఉంది.
ఇంట్లోనేమో eight lakh eight lakhs పన్నెండు వేలు ఆరు లక్షల యాభై
దానివల్ల ఈ ప్రాంతంలో సమానంగా బయటికి రాకుండా నీళ్లను మెయింటైన్ చేసేటువంటి అధికారులను నిజంగా అభినందిస్తా ఉన్నాం. ఎక్కడ కూడా ప్రమాద ఘటికలు లేవు. అయినా ముందు జాగ్రత్త చర్యగా నీటికి దగ్గర ఉన్నటువంటి వాళ్ళు ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఒక గంట ఆగితే ఇరవై రెండు టీఎంసీ కంటే ఎక్కువ బ్రిడ్జికి ఓపెన్ అయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఇంకా ఇప్పటికే నలభై నలభై గేట్లు నలభై రెండు గేట్లు అరవై రెండు గేట్లకు గాను నలభై గేట్లు ఓపెన్ చేయడం జరిగింది. అవసరం అనుకుంటే అరవై కూడా చేస్తే అప్పుడు అవుట్ఫ్లో పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. ఆ వరుణదేవుని, ఆ గంగామాతని ఈరోజు పూజలు చేసి శాంతించాలని కోరినాం. తప్పకుండా మనల్ని కరుణిస్తుంది. రైతు పాడి పంటలను అవసరమైన నీరు వరకు గంగామాత వస్తే మళ్ళీ అవసరం ఉన్నప్పుడు రావాల్సిందే కోరుతాం.
Sir sir జర.